హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం సద్ద పొలంలో అయితే నీళ్ళు అయితే పెడుతున్నా. అలానే మన సద్ద పొలానికి ఏ పెట్టుబడి అలానే ఎంత వస్తుందనేది మనం వీడియోలో అయితే తెలుసుకున్నాం. మేము వచ్చేసి సద్దలు నిరుడు వానకాలం వేసినవి అవే సద్దలే మళ్ళా ఎండాకాలం అయితే విత్తినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన సద్ద పొలం అయితే ఎలా ఉందో. మేమైతే ఏ మందు కొట్టలేదు, ఏ ఎరువు వేయలేదు, అసలు వేయలేకున్నా రెండు తల్లు నీళ్ళు అయితే పెట్టినాం, ఒక పారి దెంత అయితే పెట్టినాం. అలానే చూడండి మన సద్ద పొలం ఎలా ఉందో. పెట్టుబడి కూడా ఏమైతే ఒక్క రూపాయి అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. మేమైతే ఏమీ కొనలేదు, పెట్టలేదు, ఓన్లీ నీళ్ళు ఒకటే పెట్టాం. అలానే మన సద్ద పొలం ఎలా ఉందో చూడండి. ప్రతి ఒక్క రైతుకైతే చాలా ఉపయోగం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను వచ్చేసి నిరుడు మేమైతే సద్దలు అయితే కొనము. ఈ నిరుడు పోయినవి అలానే అవే సద్దలే వేస్తుంటాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, అలానే మన సద్ద పొలం ఎలా ఉందో, మంచిగా అయితే వచ్చేస్తుంది. కంకి కూడా మంచిగా అయితే విడుస్తుంది. అలానే గూగు కూడా అయితే మంచిగా అయితే వచ్చేసింది చూడండి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా అయితే చేసేయండి ఫ్రెండ్స్. మేము రోజు చేసే వీడియోలు కూడా లైక్ చేయండి, ఫాలో చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొద్దిగా భూమి అయితే బాగాలేదు, సౌడు భూమి అనమాట. అదల్లో వచ్చేసి మంచిగా సౌడు, ఉసుక, ఎర్నాల ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన సద్ద పొలం అక్కడ దాకా అయితే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం సద్ద పొలం వచ్చేసి 3 ఎకరాల పొలం అయితే సాగు అయితే చేస్తున్నాం. అలానే మంచి గ్రోత్ అలానే ఎలా ఉందో మన సద్ద పొలం అయితే చూస్తున్నారు కదా మీ కళ్ళ ద్వారానే. మేమైతే ఏ ఎరువు ఏ మందు అసలు సద్దలే కొనలేదు మేమైతే. అలానే మేము పాతవి అవే మళ్ళా వేసినాం. అలానే మాకైతే మంచి గ్రోత్, మంచి పంట అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది మా సద్ద పొలం అనేది. ఇంకా ఇక్కడైతే ఉన్నా అక్కడైతే పోలేదు ఫ్రెండ్స్. అందరైతే మన ఛానల్ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. నాకైతే చాలా చాలా సంతోషంగా అయితే ఉంది, ఎందుకంటే మన సద్ద పొలం ఏ పట్టుబడి లేనిదే అయినా కూడా మంచి దిగుబడి అయితే వచ్చేసింది. అందరూ లైక్ ఫాలో అయితే చేసేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలానే మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.